శ్రీమాత్రే నమః. Grandhanidhi సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా నమస్సుమాంజలి. ఆగస్ట్ తొమ్మిదవ తారీఖున జంధ్యాల పౌర్ణమి మరియు రాఖీ పౌర్ణమి. ఈరోజు యజ్ఞోపవేత ధారణ ఎవరికైతే ఉన్నదో వారందరూ కూడా యజ్ఞోపవేతం అనేది మార్చుకోవడం ఆనవాయితీగా వస్తున్నది. అటువంటి యజ్ఞోపవేత ధారణము ఏ విధంగా మార్చుకోవాలో ఈరోజు తెలుసుకుందాం ఈ వీడియో ద్వారా. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఒక ఉద్ధరణితో నీళ్లు తీసి దాన్ని ఎడం చేత్తో పట్టుకొని కుడి చేతి బొటన వేలుతో తలపై నీళ్లు జల్లుకుంటూ అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సబాహ్యాభ్యంతర శుచి పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. మిగిలిన నీళ్లను పళ్ళెంలో విడిచిపెట్టేసేయండి. తర్వాత మళ్ళీ ఉద్ధరణతో నీళ్లు తీసుకుని మూడు సార్లు విడివిడిగా తాగవలసి ఉంటుంది. తాగినటువంటి శబ్దం మీకు కూడా వినబడకుండా తాగండి. ఆచమ్య కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ. ఇంకోసారి చేతిలో నీళ్ళు వేసుకొని నీళ్ళను విడిచిపెట్టండి. గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. ఇంకొక ఉద్ధరణి నీళ్ళు తీసుకొని వాసన చూసి పక్కకు విడిచిపెట్టుకుంటూ ఉత్తిష్టంతో బోధ పిశాచా ఏతే భూమి భారకా ఏతేషామ విరోధేన బ్రహ్మకర్మ సమారభే. ఓం భూర్భువస్సువః దేవీ గాయత్రీ ఛందః ప్రాణాయామే వినియోగ.
గృహస్థులైతే అంటే వివాహమైన వారైతే ఐదు వేళ్లతో నాసికాగ్రాన్ని పట్టుకోండి. బ్రహ్మచారులైతే బొటన వేలు కుడి ముక్కును, అనామిక ఉంగరంతో ఎడమవైపు ముక్కును పట్టుకొని క్రింది మంత్రాన్ని చెప్పుకోండి. ఓం భూ ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం మాపో జ్యోతిరస అమృతం బ్రహ్మ భూర్భువస్సువరోం. నమస్కారం చేసుకొని మమ అనుకోండి. మమ ఉపాత్తదురితక్షయ ద్వారా పరమేశ్వరముద్దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణోరాగ్నేయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయపరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోహ దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య. మీరు శ్రీశైలానికి ఏ భాగంలో ఉంటే ఆ భాగంగా చెప్పుకోండి. శ్రీకాకుళం, విశాఖపట్నం, విజయనగరం వారు అయితే ఈశాన్య భాగమని, తెలంగాణ వాస్తవులైతే వాయవ్య భాగమని చెప్పుకుంటూ, అలాగే మీరు ఏ నదీ తీరానికి ఉంటే ఆ నదీ తీరానికి, అంటే రెండు నదీ తీరాలు గంగా కావేరియా కృష్ణా గంగానో ఏ నదీ తీరానికి ఉన్నారో ఆ నదీ తీరానికి మధ్యలో ఉంటే ఆ భాగాన్ని చెప్పుకుంటూ, అలాగే మీది సొంత ఇల్లు అయితే స్వగృహే అని, లేకపోతే అద్దింటిలో ఉంటే కనుక వసతి గృహే అని కూడా చెప్పుకుంటూ, గృహే సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర గురు చరణ సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రోదయమానేన. ముందుగా ప్రస్తుతానికి నడుస్తున్నటువంటి సంవత్సరము, ఆయనము, ఋతౌ, మాసము, పక్షము, తిథి, వాసరము చెప్పుకొని శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః గోత్రః. మీ యొక్క గోత్రము నామధేయము చెప్పుకొని నామధేయ మళ్ళీ మమ అనుకొని ధర్మార్థకామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ఆయుష్యాభివృద్ధ్యర్థం చెప్పండి. మమ శ్రౌత స్మార్త నిత్య కర్మానుష్ఠాన యోగ్యత ఫల సిద్ధ్యర్థం నూతన యజ్ఞోపవీత ధారణం కరిష్యే. బ్రహ్మచారులైతే ధర్మపత్ని సమేతస్య అని చెప్పక్కర్లేదు, వివాహితులైతే ధర్మపత్ని సమేతస్య అనుకుని అనుకోవచ్చు.
ఆ యజ్ఞోపవీతం, నూతన యజ్ఞోపవీతానికి బ్రహ్మముడుల దగ్గర ముఖ్యంగా కుంకుమార్చన చేసి వాటిని పట్టుకొని యజ్ఞోపవీత్యేత్యస్య మంత్రస్య పరమేష్టి పరబ్రహ్మ ఋషి పరమాత్మా దేవత దేవీ గాయత్రీ ఛంద యజ్ఞోపవేత ధారణే వినియోగ. యజ్ఞోపవేతాన్ని రెండు చేతులతో పట్టుకొని ఓం యజ్ఞోపవేతం పరమం పవిత్రం ప్రజాపతే యత్సహజం పురస్తాదు ఆయుష్యమగ్రియం ప్రతిమంజ శుభ్రం యజ్ఞోపవేతం బలమస్తు తేజ. ఈ మంత్రపఠనాన్ని సమయంలో కుడి బాహువును పైకెత్తి శరీరానికి తగలకుండా జంధ్యమును పట్టి ఉంచుకుని మంత్రమంతా కూడా అయిపోయిన తర్వాత కుడి బాహువు మీదుగా ఎడమ బాహువునందు ధరించవలెను. ద్వితీయ యజ్ఞోపవేతం పట్టుకొని మరొకసారి ఆచమనం చేసుకొని మమ నిత్య కర్మానుష్ఠాన యోగ్యత సిద్ధ్యర్థం ద్వితీయ యజ్ఞోపవీత ధారణం కరిష్యే అని మంత్రం చెప్పుకొని పూర్వం వలె యజ్ఞోపవీత మంత్రాన్ని చెప్పుకుంటూ జంధ్యాన్ని ధరించాలి. అలాగే మరొకసారి ఆచమనం చేసుకొని మూడవ యజ్ఞోపవీతాన్ని పట్టుకొని ఉత్తరీయార్థం తృతీయ యజ్ఞోపవీత ధారణం కరిష్యే అని మంత్రం చెప్పి పూర్వం వలె గాయత్రి మంత్రం చెప్పుకుని మూడవ జన్యమును కూడా ధరించవలెను. నాలుగు మరియు ఐదవ యజ్ఞోపవీతాన్ని పట్టుకొని ముందుగా ఆచమనీయం చేసుకున్న తర్వాత ఈ యజ్ఞోపవీతాన్ని చేతిలోకి తీసుకొని పై మంత్రాన్ని పఠిస్తూ అపన్నివారణార్థం చతుర్థ పంచమ యజ్ఞోపవీత ధారణం కరిష్యే అని నాలుగు ఐదవ యజ్ఞోపవీతాన్ని యజ్ఞోపవీత మంత్రాన్ని చెప్పుకుంటూ ధరించాలి. ఇదంతా కూడా కేవలం వివాహితులు అయితే మాత్రమే ఐదు, లేనిచో మూడు పోగులు ఉన్నటువంటి ఒక జంధ్యాన్ని ధరించాలి బ్రహ్మచారులు. ఐదు యజ్ఞోపవీతాలు ధారణ అయిపోయిన తర్వాత పాతది మరియు కొత్తది యజ్ఞోపవీతాన్ని కలిపి కుడి చేతి బొటన వేలు చూపుడు వేలు మధ్యలో పట్టుకొని పైన కండువా కప్పి దశ గాయత్రి లేదా పది మార్లు గాయత్రి జపాన్ని లేదా యథాశక్తి దశ గాయత్రి మహామంత్ర జపం గాయత్రీ దేవత అర్పణమస్తు అంటే పదిసార్లు గాయత్రి జపాన్ని చేసుకొని ఆ గాయత్రి జపం చేసుకున్న తర్వాత చేతిలో నీళ్లు వేసుకుంటూ ఇలా చెప్పుకోవాలి. యథాశక్తి దశ గాయత్రి మహామంత్రం గాయత్రీ దేవతార్పణమస్తు అంటూ విడిచిపెట్టాలి.
ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాదు. ఈ విధంగా గాయత్రి మంత్రాన్ని చెప్పుకుంటూ మరొక్కసారి ఆచమనీయం చేసి ఈ విధంగా చెప్పుకోవాలి. ఉపవీతం చిన్నతంతుం కస్మల దూషితం విసృజామి యశో బ్రహ్మ వర్చో దీర్ఘాయురస్తమే. ఈ విధంగా చెప్పుకొని విసర్జన సమయంలో తీసివేస్తున్నటువంటి పాస పాత జంధ్యమును అనగా యజ్ఞోపవేదమును పాదాలకి తగలకుండా కింద నుంచి తీసివేసి మరొక్కసారి ఆచమనం చేసి నూతన యజ్ఞోపవేదంతో కనీసం పదిసార్లైన గాయత్రి మంత్ర జపాన్ని చెప్పుకొని మళ్ళీ నీళ్లు వేసుకొని యథాశక్తి గాయత్రీ దేవతార్పణమస్తు అనుకుంటూ నీళ్లను విడిచిపెట్టాలి. ఆ తర్వాత గాయత్రీదేవికి నైవేద్యాన్ని సమర్పించుకుంటూ ఆ ప్రసాదాన్ని నమస్కరించుకొని స్వీకరించాలి. తీసివేసినటువంటి పాత జంధ్యమును ఏదైనా పచ్చని మొక్కపై వెయ్యవలెను. ఈ యొక్క నూతన యజ్ఞోపవేత ధారణం అనేది కేవలం జంధ్యాల పౌర్ణమికే కాకుండా జాతాశౌచ శుద్ధి ఎందు కానీ, మృతాశౌచ శుద్ధి ఎందు కానీ, గ్రహణానంతరము లేదా ప్రతి నాలుగు మాసాల అనంతరము కూడా నూతన యజ్ఞోపవేత ధారణాన్ని ధరించవచ్చు. లేదా ఒకవేళ యజ్ఞోపవేతం దేనికైనా తాకి పేరుకుపోయిన సమయంలో కూడా యజ్ఞోపవేత ధారణాన్ని ధరించవచ్చు. స్వస్తి. శ్రీమాత్రే నమః.